కాంగ్రెస్ గూండాగిరి, ముగ్గురు యువకుల పైన ఇనుపరాడుతో జమ్మికుంట కౌన్సిలర్ దాడి, ఇద్దరి పరిస్థితి విషమం, నిందితుడు మంత్రి పొన్నం అనుచరుడు. ప్రభుత్వ భూమి కబ్జా ఫిర్యాదు చేసిన వారిపైన విచక్షణారహిత దాడి, నిందితుడి అరెస్టు, రిమాండ్కు తరలింపు, నిందితుడిని శిక్షించాలని కౌశిక్ రెడ్డి డిమాండ్. ఇది ఈ విధంగా ఉంది. వీడు అడిపంది లెక్క ఉన్నాడు. ఆ ఇటు ఎట్ట ఉన్నాడు, ఎట్ట కొడతా ఉన్నాడు చూడు. ఇగో ఇగో వీడు ఎట్ట కొడతా ఉన్నాడు, ఇనుపరాడ్డు తీసుకొని ఎట్లా కొడతా ఉన్నాడు చూడు. ఇంకో పాపం ఒక ఆయన తల వల్ల కొట్టిండు, ఒక ఆయన ఈడంగా కొట్టిండు. వీడిని ఏం చేయాలి? చెప్పు తీసుకొని పెండలు అది కొట్టాలి ఇట్లాంటి దరిద్రులను. మంత్రి పొన్నం ప్రభాకర్ అండదండలు చూసుకొని ఈ విధంగా రెచ్చిపోతా ఉన్నాడు అనమాట. ఆయననేమో హుస్నాబాద్ను బాగా దిద్దుతా ఉన్నాడు మొత్తం అద్దం లెక్క. కరీంనగర్లో నిలబడితే కనీసం వార్డు మెంబర్ కూడా గెలవడు పొన్నం ప్రభాకర్, తెలుసా మీకు? కరీంనగర్లో నిలబడితే వార్డు మెంబర్ కూడా గెలవడు, ఎవడు దేకని కూడా దేకరు. నేను మొన్న పోయి రెండు రోజులు తిరిగి వచ్చిన కరీంనగర్లో. కరీంనగర్లో మొత్తము ఏడ చూసినా ఫ్లెక్సీలు పెట్టుకున్నాడు. కానీ ప్రజలను అడిగితే పన్న పొన్నం ప్రభాకర్ దిక్కు కనీసం తిరిగి కూడా చూడరు. అందుకనే ఈడ భయపడి ఈడ ఓడిపోతాననే ఆ నుంచి పారిపోయి హుస్నాబాద్లో పడ్డాడు పక్కన. హుస్నాబాద్లో ఏదో పాపం ప్రజలు అమాయకులు కాబట్టి వీళ్ళు చెప్పిన ముచ్చట్లు అన్నీ విన్నారు, వాళ్ళు మోసపోయారు. మోసపోయినాక ఈ విధంగా కబ్జాలు చేసుడు, ఇది పొన్నం ప్రభాకర్ చేసేటువంటి కబ్జాలనే నాకు తెలిసి. ఇదే విషయాన్ని చెప్తే ఇక కొంతమందిని ఇబ్బంది పెట్టి బెదిరించేటువంటి కార్యక్రమాలు. ఈ వీడియో చూపిస్తే బాగుండు కానీ ఇది కమ్యూనిటీ స్ట్రైక్ వస్తుందని చూపిస్తలే.